మిత్రులారా, మనము ఒక నాలుగు రోజుల క్రితం ఈ వాటర్ వర్త్ అంటే ఏంటి, సబ్సీ అంటే ఏంటి, ఈ రంకెలు ఏంటి, ఎందుకు వేస్తున్నాడు, ఈ డేటా సెంటర్ అసలు ఏంటో తెలుసా అని చెప్పి మనం ఒక వీడియో చేసాము. ఆ వీడియోలో చెప్పిందే చెప్పినట్లుగా జరిగింది. కానీ చూడండి, ఒకరోజు తర్వాత ఒకరోజు పేర్లన్నీ మారిపోతూ ఉంటాయి. ఇవరు గూగుల్ క్లౌడ్ అంటున్నారు. మనం ఆ రోజు చెప్పాము రైడన్ అనే సంస్థ, వీళ్ళందరూ ఏంటి గూగుల్ సబ్సిడరీ అంటున్నారు. ఈ రోజుకి వచ్చేసరికి గూగుల్ పేరే చెప్పారు. ఎందుకు? రైడన్ కనుక కుదుర్చుకుందంటే ఎవడు నమ్మడు, పెద్ద పేరు ఎవడికి తెలియదు కదా. గూగుల్ అయితే గూగుల్ అమ్మే జాతరే జాతర అని మనోడు కూడా రెంకలేసుకోవచ్చు అని చెప్పుకోవటానికి గూగుల్ పేరు తీసుకొచ్చారు. మనం చెప్పింది ఏం జరిగింది అంటే, మన వీడియోలో మనం అదే ఈ ఆడియోలో ఏం చెప్పాము, అసలు ఇది రైడెను ఎప్పుడో అదానీ నుంచి తీసుకుంటుంది ఇది అని చెప్పి లీజుకు ఇవ్వబోతుంది అని మీకు రెండు వేల ఇరవై రెండు నాటి తాలూకు ఒక పేపర్ క్లిప్పింగ్ పెట్టాను. ఈ రోజున కూడా అదే జరిగింది. కానీ అదానీ గురించినటువంటి ప్రస్తావన ఎక్కడ రాకుండా చేశారు చూసారా, తెలుగు పేపర్ల వరకు, తెలుగు న్యూస్ ఛానళ్ళ వరకు. అది వీళ్ళ గొప్పతనం. కానీ ఈరోజు జరిగిన దాంట్లో అదానీ కూడా పార్ట్నర్ అయ్యి ఉంది. అదానీ పార్ట్నర్ అయ్యి ఉందంటే ఏంటి దాని అర్థం? అదానీ డేటా సెంటర్నే లీజుకి ఇస్తుంది. సరే, ఈలోపు మన రంకెల వీరుల ఆర్తనాదాలు ఇందరు కానీ మీరు నాన్న చెప్పు నాన్న.
ఇటీవల మనం చూసాం, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్
చూడు చూ ఏం చేశారు?
టెక్ దిగ్గజాలందరినీ పిలిచి, సీఈఓలందరినీ పిలిచి దాదాపుగా హెచ్చరిక చేసినట్టు చేశారు.
దాదాపు హెచ్చరిక చేసినట్టు చేశారు. అని
మీరెవ్వరూ కూడా ఇండియాలో పెట్టుబడులు పెట్టొద్దు, ఇక్కడే పెట్టండి అని.
ఎంత అన్యాయం అంటే, ఆయన ఇండియాలో పెట్టొద్దు అనలా, మన అమెరికాలో పెట్టండి, ఇతర దేశాల్లో పెట్టిందంత చాలు. ఒకవేళ పెడితే అక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే ఉత్పత్తుల మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ తప్పదు అన్నాడు. ఇండియాలో పెట్టొద్దని ఆయన వార్నింగ్ ఇచ్చాడా? మోడీ గారేమో ఏ ఇన్ని తాడ తీస్తా ట్రంప్ ఏమన్నా అన్నాడా? సరే, తర్వాత తర్వాత
పని కట్టుకుని ఇండియాలో పెట్టుబడులు పెట్టొద్దన్నారు.
పని కట్టుకుని అబ్బా
ఆ నేపథ్యంలో గూగుల్ అమెరికా వెలుపల
అబ్బా
మొట్టమొదటిసారి అతి భారీ పెట్టుబడితో, అంటే సుమారు లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల విలువైన పెట్టుబడితో భారీ డేటా సెంటర్ని నిర్మించడానికి శ్రీకారం చుట్టింది.
అయ్యో ఈ భారీ పెట్టుబడి విషయం కూడా చెప్తా. లక్ష అరవై ఐదు వేల కోట్లు ఇది పెట్టుబడి పెట్టబోతున్నామని ప్రకటించారు ఘనంగా. కానీ గతంలో కూడా ప్రకటించలేదా? ఫేస్బుక్లు, గూగుళ్ళు, అదానీలు ఎన్ని డేటా సెంటర్లు నాయన తట్టుకోలేక చచ్చిపోయాం కదా మేము. సరే, ఇంకా ఏమన్నారు నాయన?
ఇది మామూలు మలుపు కాదు,
బా మామూలు ఏందది గుర్తురాట్లే. మలుపు కాదు, మలుపు కాదు, మలుపు మలుపు.
ఇది భారతదేశానికే కాదు, సౌత్ ఏషియాకే అతిపెద్ద ఏఐ క్యాప్
రాసుకున్నా అన్న, కిందకు దిగి చదువుతాను. ఏ ఏమన్నావు అన్న నువ్వు ఇంకొకసారి అన్న?
సౌత్ ఏషియాకే అతిపెద్ద ఏఐ క్యాపిటల్గా మారడానికి నాంది వాచకంగా చెప్పచ్చు.
సౌత్ ఏషియాకి, ఓకే. బో
గూగుల్ డేటా సెంటర్ వస్తే ఇక తర్వాత అన్ని డేటా సెంటర్లు వస్తాయి.
ఒరే బాబు, డేటా సెంటర్లు అనేవి ఏమన్నా సాఫ్ట్వేర్ ఇన్స్టిట్యూషన్స్ అంటారా? టీసీఎస్ వచ్చింది కాబట్టి మైక్రోసాఫ్ట్, లేదంటే మైక్రోసాఫ్ట్ వచ్చింది కాబట్టి టీసీఎస్, టీసీఎస్ వచ్చింది కాబట్టి ఇన్ఫోసిస్, ఇన్ఫోసిస్ వచ్చింది కాబట్టి హెచ్సిఎల్ టెక్, అది వచ్చింది కాబట్టి మైండ్ట్రీ, ఇది వచ్చింది కాబట్టి ఎల్ఐ ఎల్టీఐ మైండ్ట్రీలు. ఏంద్రా స్వామి నీకు ఏం తెలుసురా?
గతంలో CHANDRABABU నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్కు బిల్ గేట్స్ను పట్టుకొని మైక్రోసాఫ్ట్ని తీసుకొస్తే ప్రపంచ IT దిగ్గజం మైక్రోసాఫ్ట్ వచ్చిందని చెప్పి ఇక జాతీయ అంతర్జాతీయ IT కంపెనీలన్నీ వరుస పెట్టాయి.
అయ్యో, సరే బాబు, నీకు అది అర్థమైంది కదా, IT కంపెనీలు వేరు, డేటా సెంటర్లు వేరని. ఇక అన్ని డేటా సెంటర్లు అంట. అరే బాబు, ఇప్పటికి డేటా సెంటర్లు మెయింటైన్ చేసినవి తక్కువేరా స్వామి. సరే, ఇందులో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ కార్యక్రమాల్లో ఇలా రంకెల అరుపులకి ఉంటాయి చూడండి, అసలు చీనా బాతుకు మీద కాకరెట్టయ్యా అనిపిస్తుంది.
యువత ఏ రకంగా వాళ్ళ భవిష్యత్తుని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకోగలుగుతున్నాము అనేటువంటిది వాళ్ళు ఆలోచన చేస్తున్నారు సార్.
ఏయ్ చేద్దాం
ఎందుకు ఎందుకంటున్నానంటే సార్, ఆ
చేద్దాం.
రెగ్యులర్ క్వాంటి రెగ్యులర్ క్వాలిటీ అయితే సరిపోతుంది. And any other state government within India who are trying to swimming pool cottage.
వారికి.
So data center అనేది మనకి తెలియకుండానే చాలా ఇంపార్టెంట్ యాక్సెసరీ.
సరే, మీకు కూడా తెలియదులే కానీ జనార్దనమూర్తిని ఏం మాట్లాడతాడు ఎండ్లో చూద్దాము. నాకైతే అసలు అరే బాబా ఏంట్రా ఎందుకురా చెప్తుంటేనే ఇది పెట్టి అనౌన్స్మెంట్ వచ్చేసింది, ఫలాలు వచ్చేసాయట, కేకలు పెట్టాడు. అది మీకు వినిపిద్దాం అనుకుంది,
సో దాని అనేది
వినిపిస్తూ ఉండండి, అస్సలు మిస్ కాకూడదు మీరు. అసలు అభూత కల్పనలు అంటే ఏందనేది వీళ్ళని చూసి నేర్చుకోవచ్చు అనమాట.
మరి నూట ఇరవై రోజులు చొప్పున
ఉండవు, వచ్చేసావు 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 వచ్చేసావు. పేపర్లు రాసి ఇచ్చారు అన్నయ్యకి చదువు చదువు అని.
సెర్చ్ చేస్తే గూగుల్ ఇండియా ఒక న్యూస్ స్టోరీ పబ్లిష్ చేసింది.
అయ్యి ఒరే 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 ఒరే
Google Cloud India and Tech Bharat unveil India's first A I centre of excellence. The new center located in Visakhapatnam, Andhra Pradesh, an emerging governance and education hub will focus on de- developing A I-driven solutions, address key public sector challenges.
తొందరగా చెప్పు, తొందరగా చెప్పు.
The new center located in Visakhapatnam, Andhra will focus on developing Tech Bharat Research Foundation Intelligence Center of Accelerating Digital Public Infrastructure and emerging India's next A I leaders.
ఛే, full stop పెట్టి ఎక్కడో సట.
India's next generation of A I interns కి ట్రైనింగ్ ఇచ్చేటటువంటి వాళ్ళకి సంవత్సరంలో మూడు సార్లు ఒక్కొక్కసారి నూట ఇరవై రోజుల చొప్పున తరగతులు మొదలవుతాయి.
అరు అరు చెప్పు చెప్పు.
ప్రభుత్వ విభాగాల్లో పనిచేసి ప్రభుత్వ విభాగాల నుంచి వచ్చే సమస్యలకి లిపి టెక్ పార్క్ విశాఖపట్నంలో ఎక్సలెన్సీ సెంటర్ ప్రారంభిస్తోంది. మన లోకల్స్ ఫ్యూచర్ ఏఐ లీడర్ని తయారు చేయడానికి అప్పుడే అనౌన్స్మెంట్ మొదలైంది.
చెప్పండి సార్.
మొదటి బ్యాచ్ రెండు వేల ఇరవై ఐదులోనే మొదలవుతుందట.
అబ్బా,
మొదలైపోయినాయి అప్పుడే ఫలాలు.
ఫలాలు మొదలైపోయినాయి అంట.
ఉదయం అనౌన్స్మెంట్ అయింది, సాయంత్రం స్టోరీ వచ్చింది.
పాపం అక్కడ గెస్ట్లు నవ్వు దాచుకోలేక చస్తున్నారు పాపం.
భారతదేశంలో
నాన్న చిట్టి అన్న టైప్లో.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నెక్స్ట్ జనరేషన్ తయారు చేయడం కోసం
భారతదేశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నెక్స్ట్ క్లియరెన్స్. మన ఇండియా తరపునే ఇండియా ఏఐ అనే మిషన్ ఉంది నాయన, అదే పూర్తిగా లేదు, ఇక్కడ ఇది మొదలు పెడతారా? సరే కానీ నీ ఇష్టం, నీ ఓపిక. అయితే ఇందులో మనోడు చివర్లో కూడా మళ్ళీ ఫలాల గురించి బాధపడతాడు చూడండి.
సంవత్సరానికి తన టెక్నాలజీ
నాయనో మామూలు వాళ్ళు కాదురా స్వామి, అనవసరంగా ఆడియో చాలా ఎక్కువ అవుతున్నట్టుంది, మనోళ్ళు వింటారో వినరో పాపం.
వారికి సంబంధించి
ఇది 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 అసలు ఖచ్చితంగా వినాలి అందరూ అసలు.
డేటా సెంటర్ వాడు ఇప్పుడు ఒక సైడ్
చెప్పురా, అసలు భలే ఉంటుంది ఇక్కడ.
CHANDRABABU ఏటీఎం సెంటర్లు వచ్చి అక్కడ కోసం తీసుకు
అది చూడండి,
if not South East Asia.
Yes sir, true. ఎందుకంటే నేను చూసే కదా తొంభై ఐదు తొంభై ఆరులో
ఏం తొంభై ఐదు తొంభై ఆరులో చూశాడంటండి. సరే,
మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు CHANDRABABU నాయుడు గారు హైటెక్ సిటీ నిర్మాణం కోసం ప్రయత్నం చేసి హైటెక్ సిటీ తీసుకొచ్చి IT employees తీసుకొచ్చినప్పుడు దానికి ఎకో సిస్టమ్ కోసం ఇంజనీరింగ్ కాలేజీలు జిల్లా జిల్లాకి ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి స్కిల్ లోకల్ పూల్ కోసం తీసుకొచ్చి ఇక్కడికి ఉద్యోగులు
జిల్లా జిల్లాకి ఇంజనీరింగ్ కాలేజ్ full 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 full
వచ్చిన తర్వాత వారి కోసం వాళ్ళ పిల్లల కోసం స్కూళ్ళు ఏర్పాటయ్యి
వాళ్ళ పిల్లల కోసం స్కూళ్ళు ఏర్పాటయ్యాయట, హాస్పిటల్స్ అట,
హాస్పిటల్స్ పెరిగి ఏటీఎం సెంటర్లు వచ్చి
ఏటీఎం సెంటర్లట,
అక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు వచ్చి వాళ్ళ మెస్సులు వచ్చి.
చిన్న చిన్న ఉద్యోగాలు,
కార్లకు
మెస్సులు వచ్చి, కార్లు వచ్చి, కారు డ్రైవర్లు వచ్చి వెయ్యి
డ్రైవర్లు వచ్చి, ఉత్తర తెలంగాణ నుంచి ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం అనేక మంది ఇక్కడికి తరలి వచ్చిన తర్వాత వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ పిల్లలు IT ఎంప్లాయీస్గా మారి ఈవెన్ నక్సలిజం తగ్గడానికి కూడా కారణమైంది.
చెప్తాడేనండి, బ్లాస్ట్ అవుద్ది. అది ఇంకెంతకన్నా నేనేమన్నా చెప్పాలా? కానీ ఈ వీడియో కొద్దిగా, సారీ ఈ ఆడియో కొద్దిగా లెంగ్త్ ఎక్కువైద్ది. ఎందుకంటే నేను చెప్దాం అనుకున్నది మీకు క్లియర్గా మన వాదనకు మద్దతుగా ఏంటంటే, అదానీ డేటా సెంటర్ ఎప్పుడో వచ్చేసేస్తా వచ్చారు, కానీ ఆ తర్వాత అంటే just before elections Chandrababu Naidu గారు ఈ గంటా శ్రీనివాసు లేడ్ ఫౌండేషన్ స్టేన్ వేసిన తర్వాత అదానీ డేటా సెంటర్ వెనక్కిపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి టైంలో మళ్ళీ ఒకసారి ప్రపోజల్ పెట్టారు. అప్పుడు అప్పుడు వీళ్ళే రాసుకొచ్చారు, అసలు ఎప్పుడో వేశారు, ఇంతవరకు లేదు, అతిగతి లేదు అని చెప్పేసేసి. అయితే మనము రీసెర్చ్లో మొన్న రైడన్కి ఇది లీజుకి ఇచ్చింది ఎక్కడ, గుజరాత్లో, అలానే ఇక్కడ కూడా ఇవ్వబోతుంది అని చెప్పాము. దానికి తగ్గట్టుగా ఇవాళ జరిగింది. సరే ఆ ఫోటో పెడతాను మీకు. గౌతమ్ అదానీనే ట్విట్టర్లో పెట్టుకున్నది, ఎవరు, ఈ గూగుల్ క్లౌడ్ సీఈఓతో కలిపి. ఈరోజు ఎవరైతే బాగా ఫోకస్ చేశారో దానికి సంబంధించి ఇంకా తెలుగులో ఏది మనవాళ్ళు చదువుతారుగా, ఆంధ్రజ్యోతి, ఆంధ్రజ్యోతి పేపర్లోనే చూడండి. ఎప్పుడు ఇది, జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదులో, అంటే ఈ ఏడాది జనవరిలో ఏం పెట్టారంటే అదానీ డేటాలో కదలిక, ఎట్టకేలకు సెంటర్ పనులకు మార్గం సుగమం, తాజాగా పర్యావరణ అనుమతులు జారీ, నాడు TDP హయాంలో విశాఖలో భూమి, ఏకంగా కొండనే కేటాయించిన వైసీపీ, అయినా మొదలు కాని నిర్మాణం, అధికారంలో రాగానే కూటమి దృష్టి, ఆరు నెలల్లో చకచకా సాగిన ప్రక్రియ. ఇక్కడ చూడండి, ఈ కొండపైన అదానీ పేరుతో కాకుండా వైజాగ్ టెక్ పార్క్ లిమిటెడ్ అనే పేరుతో స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేశారు. చూడండి, వైజాగ్ టెక్ పార్క్ లిమిటెడ్, ఓకేనా, గుర్తుంది కదా. ఇక్కడ కొండపై మొదట ఇచ్చిన నూట ముప్పై ఎకరాలకి పెట్టుబడి ఉద్యోగ అవకాశాలు ఒప్పందం జరిగింది. తర్వాత ఇచ్చిన నూట నలభై ఆరు పాయింట్ డెబ్బై ఏడు ఎకరాల అదనపు భూమిని పెట్టుబడి ఉద్యోగాలు వెల్లడించలేదు. మొదటి నూట ముప్పై ఎకరాలకి పద్నాలుగు వేల ఆరు వందల ముప్పై నాలుగు కోట్ల పెట్టుబడి పెట్టి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అదాని ఒప్పందం చేసిన తొలుత రెండు వందల మెగావాట్లగా సామర్థ్యం కలిగిన డేటా సెంటర్, ఆ తర్వాత మరో వంద మెగావాట్లు ఇంకొకటి, మొత్తం మూడు వందల మెగావాట్ల సెంటర్ అన్నారు తొల ఒప్పందం. ఇలా చెప్పుకుంటూ పోయాడు. దీని మీద ఏమైంది, కంబాలకొండ దగ్గర తొమ్మిది వందల డెబ్బై మీటర్లోనో జాగ్రత్త తీసుకోవాలి అది ఇది అంటున్నారు కదా. ఇప్పుడు గూగుల్కి డేటా సెంటర్ ఎక్కడ కేటాయించబోతున్నారు చూడండి. ఆ కేటాయింపు కూడా కంబాలకొండ జోనే అవుతుంది. అప్పుడు మీకు అర్థమైపోద్ది మనం చెప్పేది నిజమా కదా అని. ఇంకా మీకు రూఢిగా కావాలంటే జస్ట్ జస్ట్ ఈ ఫోటో చూడండి, అతి గతి లేని అదానీ డేటా సెంటర్.
అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈరోజే. పాపం అతనికి తెలియక గొప్పగా రాశాననుకొని రాశాడు. ఇది ఒక ఇంగ్లీష్ పేపర్లో వచ్చిన దానికి ట్రూ ట్రాన్స్లేషన్. అయితే ఇక్కడ మనోడు తెలివితేటలు ఉపయోగించాడు. ఆరేళ్ల క్రితమే విశాఖపట్నంలో డేటా సెంటర్కి అదానీ సంస్థ ముందుకు వచ్చింది. కానీ ఇప్పటికి రెండుసార్లు శంకుస్థాపనలు అయ్యాయి. అంటే ఒకసారి CHANDRABABU, ఒకసారి జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఇప్పుడు దాకేం ప ఇది అవ్వలేదు, ప్రహరీ గోడ నిర్మాణమే పరిమితం అని ఈరోజు రాసింది. పనులు ఎప్పటికీ మొదలయ్యాను అని. Google data center, Raiden data center, ఇక్కడే దొరికిపోయాడు చూడండి. Raiden data center, Sify data center, ఇప్పుడు మారుమోగుతున్న పేర్లు. కానీ అదాని మాత్రం ఏమి చేయలేదు. ఎందుకు, ఎప్పుడు అసలు పనులు అని మీకు అర్థమైందా? ఇప్పుడు నేను చెప్పిన విషయం అర్థమైపోయింది కదా. అదానీ డేటా సెంటర్ ఎప్పుడో అన్నారు కదా, ఇదిగో ఇప్పుడే గూగుల్తో టైఅప్ అయింది. Adani Google to join hands to develop India's largest data center campus in Visakhapatnam. Here is all you should know. October fourteen two thousand twenty five. ఈ రోజునే గౌతమ్ అదానీ అక్టోబర్ పద్నాలుగున పన్నెండు ఇరవై రెండుకి వాళ్ళతో దిగిన ఫోటోలు చూడండి. సో ఈ డేటా సెంటర్ ఎవరిది ఏంటి అనేది అర్థమైపోయింది. ఇక ఇప్పుడు మన వాళ్ళు అంటారు, మీకు ఎవరైతే ఏమైంది, డేటా సెంటర్ వస్తే మీకేంటి నష్టం అని. ఎస్, అస్సలు నష్టం లేదు, ఉంటే గింటే ప్రయోజనమే. కానీ ఈ డేటా సెంటర్ల మీద ఎందుకు వెనక్కి వెళ్ళారు అప్పట్లో? ఇప్పుడు ఈ గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీ లాగా హడావిడి చేస్తున్నారే, ఇదంతా కూడా మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ మాత్రమే. ఓ అవగాహనకు వచ్చాం మేము, ఇంత పెట్టుబడి పెట్టబోతున్నాం అని చెప్పడానికి మాత్రమే. గూగుల్ ఆల్రెడీ రిలయన్స్తో పెడుతుందండి, అంబానీ వాళ్ళతో కలిసి ఇంకోటి చేస్తానంటది. ప్రతి వాళ్ళు అన్నీ చేస్తామని చెప్పారు. ఇంతవరకు కార్యరూపం దాల్చల. ఈరోజు అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు గుర్తుపెట్టుకోండి. CHANDRABABU నాయుడు గారే నిన్న చెప్పారు రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్ ఇది పూర్తయ్యేసరికి అని. రాబోయే ఆరేళ్లలో ఐదేళ్లలో ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ పెడతామని గూగుల్ పిచాయ్ గారు చెప్పారు. అది ఎక్కడ పెడతారో ఏంటో. ఇవన్నీ ప్రకటనలు మాత్రమే. నిజంగా వస్తే సంతోషమే. కావాలంటే నేను శంకించాను కాబట్టి ఆ రోజున ఏది మీకు వీడియోలో క్షమాపణలైనా పాత వీడియోలో డిలీట్ చేయమన్నా చేయగలను. కానీ ఈ హడావిడిని చూసారా, అసలు ఈ రోజున రైడన్ అనే పదం ఎందుకు వినిపించలేదు? అదాని గూగుల్తో టైఅప్ పెట్టుకున్న విషయాన్ని ఎందుకు కప్పిపుచ్చారు? మిగిలినవన్నీ చెప్పారు కానీ మన వాళ్ళు. సరే, తప్ప అంటే తప్పే, ఖచ్చితంగా తప్పే. ప్రాజెక్టు ఎవరు చేయబోతున్నారు, ఎప్పుడు చేయబోతున్నారు అనేది ఆంధ్రజ్యోతి ఆయనకి పాపం అమాయకంగా ఎప్పుడో మొదలుపెట్టేదంట. ఆల్రెడీ గూగుల్తో జాయిన్ అయ్యాడు ఆయన, తెలుసుకో, రేపొద్దున రాసుకో బాయ్. ఇంకొకటి, ఏటీఎం సెంటర్లు వచ్చాయట, డ్రైవర్లు వస్తారట. ఇంకా చెప్పు, ఆగిపోతావే మూర్తి. మన చింతకాయలు అమ్మేవాళ్ళు వస్తారు, ఆకుకూరలు అమ్మేవాళ్ళు వస్తారు, చెప్పు.